నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కోసం telangana రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నది. Rajiv Yuva Vikasam పేరుతో కొత్త స్కీమ్ ప్రకటించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా నిరుద్యోగ యువతకు ఈ స్కీమ్ కింద 3 లక్షల రూపాయల వరకు సహాయం చేస్తామని వెల్లడించింది. 5 లక్షల మందికి 6,000 కోట్లు ఖర్చు చేయనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం నుంచే ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పుకొచ్చారు. కాగా ఆయా కార్పొరేషన్లు ఈ నెల 15న పూర్తి వివరాలతో స్కీమ్కు సంబంధించి నోటిఫికేషన్ ఇస్తాయన్నారు. అదే రోజు నుంచి ఏప్రిల్ 5 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకుంటారని, ఏప్రిల్ 6 నుంచి మే 31 వరకు అప్లికేషన్లను పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేస్తామని వెల్లడించారు. Rajiv Yuva Vikasam స్కీమ్కు ఎంపికైన వారికి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు మంజూరు పత్రాలు అందజేస్తామని వెల్లడించారు. ఇక జిల్లా కలెక్టర్ల పర్యవేక్షణలో మండల స్థాయిలో అధికారుల కమిటీ లబ్ధిదారులను ఎంపిక చేసి ఫైనల్ లిస్టును ప్రకటిస్తుందన్నారు. లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి తగిన గైడ్లైన్స్ అధికారులు రూపొందిస్తున్నారని కూడా పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మందికి రాజీవ్ యువ వికాస పథకం అమలు చేస్తే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి సగటున 4200 మందికి లబ్ధి చేకూరుతుందని ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయని భట్టి తెలిపారు.